బ్రేకింగ్ న్యూస్, ఉద్యోగుల బకాయిలు చెల్లించేసిన ప్రభుత్వం. మీరే చూడండి, పూర్తిగా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మరి ప్రభుత్వం ఇప్పుడే ట్వీట్ కూడా చేసింది బకాయిలు చెల్లించామంటూ. మరి వివరాలు చూసేద్దాం. ఖాతాలో ఎంతెంత వచ్చిందో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వివరాలు చూసిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు చెల్లింపే కాదు, ఐఆర్, అదేవిధంగా పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలు, పీఆర్సీ వంటి అన్నిటిపై కూడా క్లారిటీ ఇచ్చేసామన్నట్లుగా మరి కూటమి ప్రభుత్వం స్పందించే విధానం చూస్తే మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే ఏడాదిలో నూట నలభై రెండు హామీలు అమలు చేశామని టీడీపీ అయితే ఇప్పుడే ట్వీట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ చూడొచ్చు, కంటెంట్ బాక్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తాము వాళ్ళు షేర్ చేసినవి. ముందుగా ఇక్కడ మనం గమనించినట్లయితే కూటమి పాలన ఏర్పడిన ఏడాదిలోనే నూట నలభై రెండు హామీలు అమలు చేశామని టీడీపీ అయితే రీసెంట్గా వెల్లడించింది. తాజాగా పెట్టిన పోస్టులో తెలియజేసింది. ఇందుకు సంబంధించిన జాబితాను ఎక్స్లో షేర్ చేశారు. మరి ఈ ట్వీట్ చూసిన కొంతమంది అయితే వారి యొక్క అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. ఇకపోతే పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, చెత్త పన్ను, ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, మరి అదేవిధంగా పోలీస్ శాఖలో మరి ఏవైతే ఉందో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అనేది ఉన్నది. పోలీస్ శాఖలో మరి చూసినట్లయితే ఆరు వేల వంద పోస్టులు. అయితే ఈ మెగా డిఎస్సి, ఉచిత ఇసుక, మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు, స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు తదితర వాటిని నెరవేర్చామని అయితే పేర్కొంది. ఈ అమలు పరిస్థితిని బట్టి ఇది ఏవైతే హామీలన్నీ ఉన్నాయో అమలు స్థితిపై మీ యొక్క కామెంట్ అయితే ఖచ్చితంగా తెలియజేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, స్టార్టింగ్లో పెన్షన్ల పెంపు అనేది నాలుగు వేలు జమ చేశారు. ఓకే, అంత బాగానే ఉంది. కొన్ని అమలు చేయలేనివి కూడా ఇందులో అయితే మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఉద్యోగుల బకాయిలు చెల్లించామంటూ వాళ్ళు మరి యాభై నాలుగో పాయింట్లు అయితే రాయడం జరిగింది. బ్లర్గా మీకు ఉండొచ్చు, బట్ ఇక్కడ మెన్షన్ చేశారు ఉద్యోగుల బకాయిలు కూడా చెల్లించామన్నట్లుగా వాళ్ళు మెన్షన్ చేసేసరికి చాలా వరకు అందరికీ ఆశ్చర్యం అయితే కలిగిస్తూ ఉంది. ఉద్యోగుల బకాయిలు ఏవి ఇంకా చెల్లించలేదు. పూర్తి స్థాయిలో పీఆర్సీ, ఐఆర్ చాలా విషయాలు అయితే పెండింగ్లో ఉండిపోయింది. ఇది ఒకటనే కాదండి, మరి ఉచిత బస్సు కోసం కూడా ఇక్కడ మనకి మెన్షన్ చేశారన్నట్లుగా ఉంది. బట్ నాకు అదైతే కనిపించలేదు ఈ యొక్క లిస్టులోనే. మొత్తానికి ఉచిత బస్సు అమలు అనేది ఇంకా చేయలేదు, కానీ చాలానే ఇంకా పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా వారు ఇలాగా పోస్ట్ చేయడం అనేది ఎందుకు అలా చేశారు అనేది అర్థం కాని విషయం. మరి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ లైక్ చేయండి.